సైకిల్ గుర్తుకు ఓటు వేసి రాధాకృష్ణ గారిని గెలిపించాలి.
మరి అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి రాధాకృష్ణ గారిని గెలిపించాలి.
తప్పనిసరిగా.
Thank you. Pension, ration అన్ని ఇంటికే తీసుకొస్తారమ్మా, ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఇంటికే తీసుకొస్తారు. మీరందరూ కూడా మరి సైకిల్ గుర్తుకు వేయండి అమ్మా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే మన రాష్ట్రం బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోనే రాష్ట్రం బాగుంటుంది. మరి సైకిల్ గుర్తుకు కమలానికి ఓటు వేసి రాధాకృష్ణ గారిని గెలిపించాలమ్మా. మీరు మన రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రావాలమ్మా. మర్చిపోవద్దు.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై ఆరిమిల్లి, జై జై ఆరిమిల్లి.
వచ్చేసిందా మీకు? రాశారు
వాళ్ళు పంపేసుకుంటారు.
చాలా thanks అమ్మా. మరి మీరు అందరికీ కూడా నేను తణుకంతా తిరిగాను. పేదలందరూ కూడా కళ్ళల్లో నీళ్లతో ఉన్నారు, కంటిలోంచి నీళ్ళే అందరికీ కూడా. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక పీత వస్తే కానీ రెండు చేతులతో తీసేసుకుంటుంది. మన తెలుగుదేశం ప్రభుత్వం గెలిపించండి.
మన పడిపోతుంది.
తెలుగుదేశం పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని కూడా గెలిపిస్తే మీరు ఏ నిమిషం ఏ సమస్య ఉన్నా కానీ మన తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా మిమ్మల్ని మీకు అన్నిటికీ కూడా మేము చేస్తాం. అట్లాగే పైన మోడీ గారి ప్రభుత్వంతో మనము మరి టైఅప్ అయ్యాము అని మీరు ఏమి ఆందోళన చెందొద్దు. కూడా ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటారు ఆయన. మిమ్మల్ని అందరినీ కూడా మీకు ఏ సమస్య ఉన్నా మా ఇంట్లో సమస్య కింద మీకు తీరుస్తాం, నేను హామీ ఇస్తాను. మరి మేము గత 25 రోజులుగా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని గెలిపించవలసిందిగా ఇంటింటికి కూడా మేము ప్రచారం చేయడం జరిగింది. మరి తణుకు పట్టణంలో మా ప్రచారాన్ని ముగించుకుని మరి మేము ఇక్కడ ఈరోజు అత్తిలి మండలం అత్తిలి టౌన్లోకి ప్రవేశించడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా కానీ మహిళలు మరి ఎవరికి పడితే వారు అందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గపు అవినీతి అరాచక పాలనతోటి అందరూ కూడా విసుగెత్తిపోయి ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఒకటే చెప్తున్నారు, మనకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి చాలా అవసరం అని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించారు. అందరూ కూడా స్వచ్ఛందంగా ముందరకు వచ్చి వారి సపోర్ట్ని తెలియజేస్తున్నారు. మరి ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తున్నారు, ఈ ప్రభుత్వం కళ్ళబొల్లి కబుర్లు తప్పితే నిజంగా చేతలైతే కూడా చేతలు మాత్రం ఈ ప్రభుత్వంలో లేవు అని అందరూ కూడా చెప్తున్నారు. మరి ఈ ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా మరి మేము పార్టీలు చూడం, కులాలు చూడం, మతాలు చూడం, ఎవరినైనా ఒకలాగే చూస్తాము అని చెప్పారు. కానీ ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తున్నారు, మేము తెలుగుదేశం ప్రభుత్వం, మేము తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తాం కాబట్టి మాకు ఎటువంటి డెవలప్మెంట్ కూడా ఇక్కడ చేయలేదు, కక్షపూరిత రాజకీయాలే ఈ 5 సంవత్సరాలుగా వారు చేశారు అని ప్రతి ఒక్కరూ కూడా ఆవేదన చెందుతున్నారు. మరి వారందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మా వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమితోటే ప్రభుత్వం ఏర్పాటవుతుంది. మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కదా పెద్ద ఎత్తున సంక్షేమాన్ని అట్లాగే అభివృద్ధిని కూడా పెద్ద ఎత్తున చేసుకుందాం. మీరందరూ కూడా కదిలి రండి. ఎందుకంటే మనందరం కూడా ప్రజలంతా కూడా ఒక చైతన్యవంతులుగా, ఒక విఘ్నతతోటి ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవాలి. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోనే, ఈ దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఉండేది. మరి ఈ రోజు మన రాష్ట్రాన్ని బీహార్ రాష్ట్రంతో కంపేర్ చేస్తున్నారు. చాలా బాధాకరం ఇది. మరి మరలా మనం సస్యశ్యామలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకుందాం. ఒక మంచి రాష్ట్రాన్ని మన పిల్లలకి, మన భవిష్యత్ తరాలకి అందిద్దాము. దీనికి మీరందరూ కూడా కదిలి వస్తారని నేను ఆశిస్తూ, మరి మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీరందరూ గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అట్లాగే మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారికి కమలం గుర్తుపై ఓటు వేసి మీరందరూ కూడా గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.